జెంటిల్మెన్ ఇప్పుడు మీరందరూ సర్ప్రైజ్ అయ్యే విషయాన్ని చెప్పబోతున్నాను రామా పద్మిని మా అమ్మాయికి అన్ని విధాలా సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేశాను అతను ఎవరో కాదు నా ప్రాణ స్నేహితుడి కొడుకు డాక్టర్ శరస్ చంద్ర లండన్ లో ప్రాక్టీస్ చేస్తున్నాడు

అరవింద్ ఆ అమ్మాయి నువ్వు అనుకున్నంత మంచిది కాదు నిజంగా నేను ప్రేమించడం లేదు ఊరికి టైం పాస్ కోసం అలా కంటించింది లేకపోతే ఈ నిష్ఠాతనికి ఎలా ఒప్పుకుంటుంది చెప్పు నాకెందుకో అలా లేదు అనిపించంగా బలవంతంగా ఒప్పించుంటే అందరి ముందు ఇలా నవ్వుతూ ఉంటుందా ఆ ఫేస్ చూడు కొంచెం కూడా బాధ కనిపించడం లేదు తప్పకుండా తన ఇష్టంతోనే ఈ పెళ్లి నిశ్చయించారు నిద్రపోయిన తర్వాత మీతో మాట్లాడాలి రాత్రి నా బెడ్రూమ్కి రండి ఇప్పుడేమంటావరా నేను చెప్పిందే కరెక్ట్ ఒరే అరవింద్ ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లమ్ లో ఉన్నట్టుంది అందుకే నేను ఒంటరి కలవాలనుకుంటుంది ఏంటి ఒంటరిగా కలవాలా కలవడమే కాదు అమ్మాయి గురించి తలుచుకోవడం కూడా పెద్ద వేస్ట్ వెళ్ళి పడుకోండి తెల్లారుగానే ఇక్కడి నుంచి అది కాదురా చంద్రు ఈ లెటరు ఇంకేం లెటర్ పదండి చూడరా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళకుండా తాడుతో పెట్టేశాడు

అయ్యో మీ మర్చిపోయాను

వాడిని కట్టేశారు మీకు కావాల్సింది నేనేగా వాడిని వదిలేయండి వీడిని వదిలేయండి వాడిని తీసుకొచ్చి కట్టేయండి తన మీద ఒక్క చేయి పడిందంటే మీ ప్రాణాలు తీసేస్తాను కట్టేయాల్సింది తన్ని కాదు మీ యువరాణి పద్మిని ఆవిడే ఒకసారి పిలిచి ఏం జరిగిందో అడగండి ఆ తర్వాత తప్పు మారవిందే అనుకుంటే ఏ శిక్ష వేయొచ్చు ఎంత ధైర్యం రా నీకు మా ఇంటికి వచ్చి మా పద్ధతి తల్లిని తప్పు చేసింది మీ పద్ని తనంతగా తను మీ అమ్మాయి రూమ్కి వెళ్ళలేదు మీ అమ్మాయి పిలిస్తేనే వెళ్ళలేదు పని మంచి చూసిందని తను తప్పించుకోవటానికి అడిచి గోల చేసి ఆ తప్పు మా అరవింద్ మెత్తోసింది రే చంద్రు అవన్నీ దూరా అరవింద్ ఊరుకో ఇన్ని రోజులు తనకి నీ మీద ఉంది ప్రేమ లేక ఉట్టి మూజ అది నాకు తెలియాలి ముందు పద్మినేని రమ్మని చెప్పండి తర్వాత వాళ్ళ సంగతి చూద్దాం ఏంట్రా ఈ అడ్రస్ లేని వాళ్ళు చెప్పింది నమ్మి నా కూతురునే అనుమానిస్తున్నావా రే తను నీకు మాత్రమే కూతురు కాదురా నాకు కూతురు మన ఇంటి ఆడపిల్లని ఇంతమంది ముందు ఎంత నీచంగా మాట్లాడాడు పద్మిని ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయటమే మన బాధ్యత పద్మినేని పిలవండి

ఇదంతా అబద్ధమేనా చెప్పు సరే ఇదంతా వదిలే ఈ ఉంగరం ఎవరిది ఈ ఉంగరం ఎవరిది ఇది చేతికి ఎలా వచ్చింది ఇది నువ్వు తనకి ఇవ్వలేదు అందరి ముందు ప్రమాణం చేసి చెప్పగలవా చెప్పలేవు ఎందుకంటే ఈ ఉంగరం తనకి నువ్వే ఇచ్చావు గనక తను అరవింద్ను ప్రేమిస్తున్నట్టు నటించి అతని మనసులో ఆశలు రేపి తన చుట్టూ తిప్పుకుంది ఇప్పుడు మీ అందరి ముందు ఏమి తెలియనట్టు మాట్లాడుతుంది మరొకరికి భార్య అవుతున్నావని తెలిసి కూడా అర్ధరాత్రి అరవింద్ నీ రూమ్కి రమ్మను యువర్ థ్యాంక్ యూ మచ్ టాంక్ యాస్ యువర్ ఎ మెచ్ అత్ హైడ్ ఇంకేం మాట్లాడు చాలా ఇప్పటికైనా నిజం బయటపడింది అది మేము చేసుకున్న పుణ్యం ప్లీజ్ వాళ్ళ మాటల్లో మీ పెళ్లి ఆపకండి బాబాయ్ వాళ్ళని చెప్పండి చేసిందంతా చేసి ఎంత పొగరుగా మాట్లాడుతున్నా చూడండి చాలా ఆపండి ఇక మీదట నా గురించి ఒక్క మాట కూడా మాట్లాడడానికి మీకు ఎలాంటి హక్కు లేదు పద్మిని ఎవరు ఏది చెప్పక్కర్లేదు చాలా థ్యాంక్స్ గొప్ప మర్యాద చేసి పంపుతున్నావు మీద మంచిది కాదు చంద్రు నేను ఏ అమ్మాయిని చూసినా లవ్ చేస్తావా అని అడిగేవాడు కానీ మిమ్మల్ని నా మాట్లాడగలేదు ఎందుకంటే మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నా అదే నేను చేసిన మొదటి తప్పు గుడ్ బై నీ ఫ్రెండ్ కి నేను దక్కలేదని నా పెళ్లి ఆగిపోయేలా చేశావు పది మంది ముందు నా కుటుంబం తల వంచుకుని వెళ్ళేశావు చూడు నాకు పెళ్లి అంటూ జరిగితే అది నీ ఫ్రెండ్ ఆ పెళ్లి అతనితో కాపురం చేయడానికి కాదు అతన్ని నీ నుంచి వేరు చేయడానికి డేస్